నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. విద్యార్థులకు మెరుగైన విద్యను బోధించేందుకు మాత్రమే ఉపాధ్యాయులను వినియోగించుకోవాలని యూటీఎఫ్ నాయకులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
యూటీఎఫ్ వర్ధిల్లాలి. ఏ నీకే ఇవన్నీ ఉన్నా మెరుగుతుందిలే. జిందాబాద్. ఆ, ఆ, ఆ.
విధానాన్ని, రష్యన్ పరీక్ష విధానాన్ని, మూల్యాంకన పద్ధతిని మూల్యాంకన పద్ధతిని ఉపాధ్యాయులపై ఒత్తిడిని ఉపాధ్యాయులపై ఒత్తిడిని యాభై వేల కోట్ల బకాయిలను వెంటనే, పెండింగ్ డిఏలను పెండింగ్ డిఏలను.
రాష్ట్ర శాఖ పిలుపు మేరకు గత మూడు రోజుల నుండి ఐదు ప్రాంతాల్లో ఉపాధ్యాయుల సమస్యల కొరకై రాష్ట్ర వ్యాప్తంగా రణభేరి కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. నిన్నటి నిన్నటి రోజున అనంతపూరు, మొన్నటి రోజున కర్నూలులో ప్రారంభమైంది. ఈరోజు సత్యసాయి జిల్లాలో పెనుగొండ, సోమిందపల్లి, గోరంట్ల, చివరిగా కదిరి ప్రాంతంలో ఈ రణభేరి యాత్ర కొనసాగుతుంది. ప్రధానంగా రెండు సమస్యలుగా ఈ రణభేరి యాత్ర కొనసా కొనసాగిస్తున్నాం. మరి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ప్రభుత్వంలో మనం అనేక ఇబ్బందులు పడ్డామని చెప్పేసి మరి నూతన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కూడా ఏర్పడింది. మరి ఈ ప్రభుత్వం ఏర్పడి పదహైదు నెలలు కావస్తున్నా ఎటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి ముఖ్యంగా పన్నెండవ పిఆర్సి కమిటీ చైర్మన్ కూడా ఈ నూతన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వే వేయలేదు. అంతేకాకుండా పదకొండవ పిఆర్సీలో మనకున్న బకాయిలు, దాదాపు మనకున్న బకాయిలు నుంచి ముప్పై వేల కోట్ల వరకు మనకు ఉన్నాయి. వాటిని కూడా చెల్లించలేదు. మరి పన్నెండవ పిఆర్సీ కమిటీ చైర్మన్ నియమించకపోవడం మనం దాదాపు మరొక పిఆర్సీని కోల్పోతాం. ఇటువంటి సమయంలో పదహైదు నెలలు వేచి చూచాం. ఇక విధిలేని పరిస్థితిలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయ లోకం రోడ్డునెక్కి మాకు న్యాయంగా ధర్మబద్ధంగా రావాల్సిన పన్నెండవ పిఆర్సీ కమిషన్ చైర్మన్ వేయాలి. ఒకవేళ ఆలస్యం అయితే వెంటనే మధ్యంతర భృతి ముప్పై శాతం ప్రకటించాలని ఒక డిమాండు. అదేవిధంగా మీరు ఈ మధ్యకాలంలో మనం ఉమ్మడి సర్వీస్ రూల్స్ అమలు చేయకపోవడం వల్ల జూనియర్స్ మనకన్నా ముందర స్థాయిలో ఉన్నారు. ముఖ్యంగా జెడ్పీ ఉపాధ్యాయులు, మున్సిపల్ ఉపాధ్యాయులు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. మరి ఆ ఉమ్మడి సర్వీస్ రూల్స్ కూడా పునరుద్ధరించాలని మరొక డిమాండు. అదేవిధంగా సుదీర్ఘకాలంగా పోరాటం చేస్తున్న విధానాన్ని రద్దు చేసి మరీ ముఖ్యంగా రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకు మెమో నంబర్ యాభై ఏడు ప్రకారం ఖచ్చితంగా వాళ్ళు పాత పెన్షన్ విధానంలోకి తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం, విచారకపోవడం. కాబట్టి పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని చెప్పేసి మన యొక్క హక్కుల కోసం ఒకవైపున, మరీ ముఖ్యంగా ముఖ్యంగా బోధనేతర పనులన్నీ వెంటనే ఉపాధ్యాయులు బోధనకు మాత్రమే, ఉపాధ్యాయులు బోధనకు మాత్రమే.
విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారికి విన్నపం చేయడం ఏమనగా, మా విద్యార్థుల ఒక ఉపాధ్యాయుల ఒక సంఘం అందరూ కలిసి విన్నవించుకుంటున్నాము. అందరికీ న్యాయం చేస్తున్నారు, కానీ ఒక్క ఉపాధ్యాయ సంఘానికి మాత్రం ఉపాధ్యాయులు అందరికీ కూడా అన్యాయం చేస్తున్నారు. ఎందుకంటే మాకు కనీసం రావాల్సిన డిఏలు లేదా పిఆర్సి వెంటనే అమలు చేయాలి. అందరికీ న్యాయం చేస్తున్నారు, మమ్మల్ని మాత్రం మర్చిపోతున్నారు. మీకు మరొకసారి విన్నపం చేస్తున్నాము అందరి తరఫున, టీచర్స్ తరఫున, దయచేసి మమ్మల్ని గుర్తించి మా యొక్క సమస్యలన్నీ పరిష్కరించాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము. జై హింద్.
ఫెడరేషన్ ఐక్యపదే ఫెడరేషన్.
రద్దు చేయాలని మరీ మరీ కోరుతున్నాము. మహిళల యొక్క సమస్యలను కూడా గుర్తించి అనేక సమస్యలను పరిష్కరించారు. అదేవిధంగా ఈ సమస్యలను కూడా పరిష్కరిస్తే మేము చాలా సంతోషించి మరి యొక్క అడుగు ముందుకు వేసి మీ యొక్క విద్యా వ్యవస్థని మెరుగుపరు మెరుగుపరుస్తామని అందరి తరఫున హామీ ఇస్తున్నాం. జై హింద్.
సిపిఎస్నే కంప్లీట్గా రద్దు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. అంతేకాదు, రిటైర్ అయిన వాళ్ళకు, అట్లాగే చనిపోయిన వాళ్ళకు కూడా గ్రాడ్యుటీ సంవత్సరమైంది ఇంతవరకు ఇవ్వలేదు, అది వెంటనే ఇవ్వాలి. ఆ రకంగా పెండింగ్ ఉన్నటువంటి మెడికల్ రీయింబర్స్మెంట్ కానివ్వండి, సరెండర్ లీవ్ కానివ్వండి, దానికి డబ్బులు తీసుకోకుండా మేము ఇన్కమ్ ట్యాక్స్ కట్టినాం. మూడు సంవత్సరాలు పెండింగ్లో ఉంది సరెండర్ లీవ్. ఇట్లాంటివన్నీ కూడా మా పెండింగ్లో ఉన్నటువంటి ఆర్థిక బకాయిలన్నీ ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ డిమాండ్ చేస్తున్నాం. ఒకవైపు ఇదైతే ఉద్యోగులకు ఉపాధ్యాయులకు సంబంధించింది, మరోవైపు విద్యారంగానికి ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి అంశం. గత మూడు సంవత్సరాలుగా ఉపాధ్యాయులను ఉద్యోగులను గత ప్రభుత్వము అట్లాగే ఈ ప్రభుత్వం కొనసాగింపుగా ఆర్థిక అంశాలు ఏవి కూడా ఇవ్వకుండా ఇబ్బంది పెడతా ఉంది. ప్రధానంగా గత గత ప్రభుత్వము పదకొండవ పిఆర్సీకి సంబంధించినటువంటి బకాయిలు ఇంకా ఇవ్వలేదు. ఆ పదకొండవ పిఆర్సీ రివర్స్ పిఆర్సీగా చేసింది. పన్నెండవ పిఆర్సీ ఎన్నికల ముందు ఒక కమిషన్ నియమించింది. కానీ ఆ కమిషనరు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాజీనామా చేసి వెళ్ళిపోయినాడు. దాన్ని కొనసాగిస్తూ ఈ ప్రభుత్వం కమిషనర్ నియమించాల్సింది పోగొట్టి ఇంతవరకు నియమించలేదు. వెంటనే కమిషనర్ నియమించాలి. అంతేకాదు, త్వర త్వరగా ఆ కమిషన్ యొక్క సిఫారసులను చేసి అమలు చేయాలని చెప్పి, అంతవరకు ఐఆర్ను వెంటనే ప్రకటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ యూటీఎఫ్గా. అంతేకాదు, గత ప్రభుత్వం రెండు డిఎల్ పెండింగ్ పెడితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరో రెండు డిఎల్ యాడ్ అయినాయి. మొత్తం నాలుగు డిఎల్ వెంటనే పెండింగ్లో ఉన్నటువంటివి ఇవ్వాలనేది, రెండు వేల మూడు డిఎస్సి వాళ్ళకి పాత పెన్షన్ ఇవ్వాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఏమో ఇచ్చింది, దాన్ని అమలు చేయాలని చెప్పి మేము కోరుతున్నాము. కాపాడుకోవడం, ప్రభుత్వ పాఠశాలలు కాపాడుకోవాలంటే విద్యార్థుల సంఖ్యను బయటికి పోనీయకుండా చూసుకోవాలా. విద్యార్థుల సంఖ్యను బయటికి పోనీయకుండా చూసుకోవాలంటే విద్యార్థులకు మంచి బోధన ఇవ్వాలా. కానీ ప్రభుత్వం చాలా పథకం ప్రకారము ప్రణాళికాబద్ధంగా చేస్తున్నది ఏంటంటే అసలు పాఠశాలను కుదించడము. గత ప్రభుత్వం అదే చేసింది, ఈ ప్రభుత్వం కొంచెం మార్చి జీవో నంబర్లు మార్చి అదే పని చేస్తూ ఉంది. పాఠశాల సంఖ్యను కుదించడము, ఉపాధ్యాయుల సంఖ్యను తగ్గించడము, ఉపాధ్యాయ పోస్టులు నెలల తరబడి ఖాళీలుగా ఉంచడము, ఉన్న ఉపాధ్యాయులు కష్టపడి బోధన చేస్తూ ఉంటే వాళ్లకు బోధనేతర పనులు పెట్ట పెట్టడం, మెగా పీటీఎం పేరుతో కావచ్చు, యోగాంధ్ర పేరుతో కావచ్చు, నెలల నెలలు పోతుంది. అట్లాగే కర్మయోగి పేరుతో ఆన్లైన్ మీటింగ్లు, ఎఫ్ఎల్ఎన్ ట్రైనింగ్లు, లీడర్షిప్ ట్రైనింగ్లు, ఇట్లాంటి రకరకాల కారణాలతో పాఠాలు చెప్పనివ్వట్లేదు. విద్యార్థులకు విద్యను అన్ తీసుకోవడము, విద్యను అభ్యసించడము ఎంత హక్కో ఉపాధ్యాయులకు బాధ్యత మాత్రమే కాదు, బోధించడము ఉపాధ్యాయుల హక్కు అని చెప్పి మేము యూటీఏగా భావిస్తున్నాము. అందుకని ఈ ప్రభుత్వానికి మేము అల్టిమేట్ ఇవ్వదలుచుకున్నాము, మీరు కానీ ఈ బోధనేతర పనులు యాప్లు తగ్గించకపోతే లేదా రద్దు చేయకపోతే మేమే వీటిని బహిష్కరిస్తామని చెప్పి యూటీఎఫ్గా చెప్పదలుచుకున్నాము. అందుకని ఐదు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు ప్రాంతాల నుంచి రణబేరిని మోగించాము. ఇది మూడో రోజు, ఈ ఇంక ఇంకా రెండు రోజులు మిగిలింది. ఈ ఇంతలోపు గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంటే సరే, విద్యాశాఖ మంత్రి, ముఖ్యమంత్రి, లేదంటే రేపు ఇరవై ఐదో తేదీ గుంటూరు నగరంలో పెద్ద ఎత్తున కొన్ని వేల మందితో మేము ఉపాధ్యాయులుగా మరింత తీవ్రతరమైనటువంటి సభ ఏర్పాటు చేసి అక్కడ పోరాటం చేసే ప్రయత్నం చేస్తాము. అప్పటికి వినకపోతే మాత్రం మేము మరింత ఇంకా ఐక్య విశాల ఐక్యతతో పోరాటం చేస్తామని చెప్పి గవర్నమెంట్ని హెచ్చరిస్తా ఉన్నాం.
లక్ష్మీరాజా, యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహైదు నెలల కాలం గడిచింది. ప్రభుత్వ విద్యారంగాన్ని, ప్రభుత్వ బడులను బలోపేతం చేస్తామని చెప్పిన ఈ ప్రభుత్వం కూడా ప్రభుత్వ విద్యారంగ వినాశకర విధానాలు అవలంబిస్తూ ఉంది. అలాగే ప్రతిపక్ష పార్టీలో ఉన్న ఈ ముఖ్యమంత్రి అప్పుడు చెప్పిన మాటలు ఏంటంటే, మేము అధికారంలోకి వస్తే మీకు సకాలంలో డిఏలు ఇస్తాం, పిఆర్సీలు ఇస్తాం, జీతాలు ఇస్తామని చెప్పిన ఈ ప్రభుత్వం ఇప్పుడు జీతాలు తప్ప మరొక ఆర్థిక సమస్య పరిష్కారం చేయలేదు. అలాగే మాకు చెల్లించాల్సిన మా డబ్బులు ముప్పై వేల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం చెల్లించాలా, దానిపైన ముఖ్యమంత్రి ఇప్పటి వరకు నోరు మెదపలేదు. అలాగే గత ప్రభుత్వం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే చంద్రబాబు ఏం చెప్పాడంటే, రివర్స్ పిఆర్సీ ఇస్తారు, మీకు జీతాలు ఇవ్వరు, డిఏలు ఇవ్వరు అని చెప్పిన ఈ ముఖ్యమంత్రి ఇప్పుడు సో మౌనంగా ఉండడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అందుకోసం రాష్ట్ర వ్యాప్తంగా పదహైదు నుంచి పంతొమ్మిది వరకు రణభేరి, అలాగే ఈ నెల ఇరవై ఐదున గుంటూరులో ఇరవై ఐదు వేల మంది ఉపాధ్యాయులతో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నట్లు తెలియజేస్తున్నాం మిత్రులారా. Thank you.
Ambedkar circle, Jeevan circle నుండి మరి మన ముగింపు కార్యక్రమం సత్యనారాయణ గారు, మరి రాష్ట్ర ఇంకొక కార్యదర్శి లక్ష్మీరాజా గారు, మరి యూటీఎఫ్ జిల్లా ప్రధాన.